ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. చాలా రోజులు అవుతుందండి వీడియోలు చేయకుండా హెల్త్ ఇష్యూస్ వల్ల. సో మొత్తానికి ఇక్కడ నుంచి రెగ్యులర్గా వీడియోలు వచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది అనమాట. సో వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ లైక్ చేయండి, అదేవిధంగా మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. వివరాలకి తెలిపోదామండి. ఇక్కడ సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో ఉద్యోగుల సంఘాల జేఏసీ నేతలతో సమావేశం నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తుందండి. ఈ సందర్భంగా ఉద్యోగులు పెండింగ్ అంశాలకు సంబంధించి
అవకాశం ఉన్నట్లు, ప్రధానంగా పెండింగ్లో ఉన్నటువంటి ఇక్కడ డిఏలు కావచ్చు, రిటైర్డ్ ఎంప్లాయీస్ బెనిఫిట్స్ పైన సానుకూల నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉన్నట్లు సమాచారం అనమాట. సో ముఖ్యంగా ఇక్కడ వచ్చేసి యాభై మూడు డిమాండ్లు.
పరిష్కరించాలంటూ ఎంప్లాయీస్ జేఏసీ ప్రతినిధులు అయితే ప్రభుత్వాన్ని అయితే నోటీసులు అయితే ఇచ్చింది. సెప్టెంబర్ ఒకటి నుంచి జిల్లా స్థాయి నుంచి ఆందోళనకు శ్రీకారం చుట్టారు. ఈ నేపథ్యంలో వెంటనే పరిష్కారమయ్యే అంశాలపై నిర్ణయం ప్రకటించే అవకాశం అయితే ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో చర్చలు. ఇక ముఖ్యంగా ఈ నెల ముప్పైన ప్రారంభమయ్యే అసెంబ్లీ సమావేశాలు ముఖ్యంగా సెప్టెంబర్ రెండు లేదా మూడో తేదీన చర్చలకు రావాలనే విధంగా ఇక సమావేశాలు జరిగే అవకాశం అయితే ఉంది. సమావేశాలు ముగిసిన అనంతరం ఉద్యోగుల సంఘాలు జేఏసీ ప్రతినిధులతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చర్చలకు పిలిచే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుందన్నమాట. సో ఇప్పటికే ఆయన ఉద్యోగ సంఘాల ప్రతినిధులకు సమాచారం ఇచ్చినట్లు కూడా తెలిసింది. అయితే పెండింగ్ సమస్యల పరిష్కారం చేయాలంటూ కూడా సర్కారుకు నోటీసులు అయితే ఇచ్చిన ఇక ఉద్యోగులు సెప్టెంబర్ ఒకటి నుంచి జిల్లా స్థాయిలో ఆందోళనకు శ్రీకారం చుట్టారనమాట. ఇక ఇందులో వచ్చేసి సెప్టెంబర్ ఒకటిన సిపిఎస్ రద్దుపైన పెద్ద ఎత్తున ఆత్మగౌరవ సభ అయితే నిర్వహిస్తున్నారు. దీనిపైన ప్రభుత్వం ఎంప్లాయీస్ సమస్యలు పరిష్కరించడంతో పై ఫోకస్ పెట్టినట్లు తెలుస్తుంది. చర్చల అనంతరం ప్రభుత్వం ఇప్పటికే ఇప్పటికప్పుడు పరిష్కారమయ్యే సమస్యలపైన ప్రకటన చేసే అవకాశాలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ఇందులో వచ్చేసి మనకు ముఖ్యంగా ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఐదిట్లో ఒక డిఏను డిసెంబర్ నుంచి ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ విషయంపైన గతంలో ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది. అయితే డిఏ అమలు కోసం ప్రభుత్వం జియో అంటే ఇక్కడ జీవో అనేది విడుదల చేసే ఆలోచనలో కూడా ఉంది. అలాగే ప్రతి నెల రిటైర్డ్ ఎంప్లాయీస్ బెనిఫిట్స్ చెల్లించేందుకు కూడా ఏడు వందల యాభై కోట్లు చెల్లిస్తామని హామీ ఇచ్చింది. ఇప్పటి వరకు జూలై మాసం మాత్రమే పూర్తి స్థాయిలో అమౌంట్ చెల్లించారనమాట. ఆగస్టు నెలలో దాదాపు నాలుగు వందల కోట్ల వరకు విడుదల చేశారు. ఇక ఇప్పటి నుంచి ప్రతి నెల ఏడు వందల యాభై కోట్ల వరకు నిధులు ఖచ్చితంగా విడుదల చేస్తామని హామీ అయితే ప్రభుత్వం ఇచ్చే అవకాశాలు అయితే ఉందన్నమాట ఉద్యోగులకు సంబంధించి.